జిల్లేడు చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని ఆచరించి చూడండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే గనక కుబేరులాగా మారిపోతారు. ఎందుకంటే జిల్లేడు చెట్టు దగ్గర ఈ విధంగా చేసుకోవటం వల్ల అండి, మన జీవితంలో మనం ఏంటంటే గనక కొన్ని కొన్నిసార్లు డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాము. ధనం ఏ విధంగా కూడా మన దగ్గరికి రాదండి. చాలా వరకు కూడా ఏంటంటే గనక ధన సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఒక్కసారి ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే గనక ధనాన్ని సంపాదించుకోగలుగుతారు, ధన ద్వారాలను తెరిపించుకోగలుగుతారు, అద్భుతమైన ఫలితాలను ఏంటంటే గనక చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే జిల్లేడు చెట్టు దగ్గర ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. దీనికంటూ తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదు. ముఖ్యంగా ఏంటంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి, 2 యాలక్కాయలను తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుంది, అంటే కొన్ని శాస్త్రాల్లో ఉందన్నమాట. అందుకే 2 యాలకులు తీసుకోండి. యాలకులు ఏంటంటే గనక చిల్లు లేకుండా చూసుకోవాలి. యాలకులు చక్కగా ఉండాలండి, ఎక్కడ కూడా పుచ్చు కానీ ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. అలా యాలకులు తీసుకున్న తర్వాత ఏంటంటే గనక జిల్లేడు చెట్టు, ఏ చెట్టు అయినా పర్వాలేదు, జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన